ఈరోజు బైబిల్ ధ్యానము. సరియైన బాటను ఎన్నుకొనుము. అప్పుడు యేసు ఆ త్రోవను రానైయుండెను గనుక అతడు ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనము. అనేకులు ఒక గురి లేదా గమ్యము లేకుండా తమ ఆత్మీయ పందెపు రంగమునందు పరిగెత్తుచున్నారు. అయితే జక్కయ్య యేసు రానయున్న త్రోవలోనే ఆయనకు ముందుగా పరిగెత్తెను. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు ఈ ఆత్మీయ పరుగు పందెమునందు పరిగెత్తుచుండవచ్చును గాని యేసు వెళ్ళుచున్న బాటలో నీవు పరిగెత్తుచున్నావా? అది మాత్రమే ఆయనను సంధించుటకును మరియు ఆయనను ముఖాముఖిగా దర్శించుటకును నీకు సహాయము చేయును. తాను వెళ్ళుచున్న బాటను నీకు చూపవలెనని యేసు చాలా ఆసక్తిగా ఉన్నారు. నీవు నీ త్రోవలయందు నిలిచి చూచి మేలు కలుగు మార్గమేదని విచారించిన ఎడల, ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. రాజమార్గము తట్టు నీ మనస్సు నిలుపుకొనుము. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. దాని సీయోను తట్టు అభిముఖులై ఉండుడి. యిర్మీయా గ్రంథము యాభైవ అధ్యాయము ఐదవ వచనము. నేను నీ ఆజ్ఞల మార్గమున పరుగెత్తెదను అని కీర్తనకర్తవలె ఆయన త్రోవలో నడుచుటకు గల ఆసక్తిని ప్రభువునకు కనుపరచుము. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిది ముప్పై రెండవ వచనము. వెదకుడి మీకు దొరుకును. జక్కయ్య అను పదమునకు తెలుపు లేక పవిత్రత అని అర్థము. సీయోను నూతన యెరూషలేము అను అతి పరిశుద్ధ స్థలమునకు నడిపించు త్రోవలోనే యేసు నడిచి వెళ్ళెదరు. కాబట్టి ప్రియ చదువరి, నీవు పరిశుద్ధతను ప్రేమించని ఎడల ఈ త్రోవలో నీవు వెళ్ళలేవు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ మీకు కావాలి అంటే ఈ వీడియో వివరణను చూడండి. క్రమంగా వీడియోలు పొందుటకు సబ్స్క్రైబ్ చేసుకోండి.